అరుణాచలంలో నవంబర్ ఇరవై ఒకటవ తేదీ నుండి అయితే కార్తీక దీపోత్సవం ప్రారంభమవుతుంది. అరుణగిరిపై డిసెంబర్ మూడవ తేదీన కార్తీక మహాదీపాన్ని అయితే వెలిగిస్తారు. దీనికి సుమారు మూడు వేల ఐదు వందల కిలోల నెయ్యి అయితే అవసరం పడుతుందన్నమాట. దీనిని మనం కానుకగా ఇవ్వవచ్చు అనమాట. సో మనకి దేవాలయంలో ఈ డొనేషన్ కౌంటర్ని అయితే ఓపెన్ చేస్తున్నారు. కేజీ నుంచి కాలు కేజీ వరకు అయితే మనం డొనేట్ చేయొచ్చు. కేజీకి అయితే రెండు వందల యాభై రూపాయలు, అర కేజీకి నూట యాభై రూపాయలు, కాలు కేజీకి ఎనభై రూపాయలు అయితే తీసుకుంటారనమాట. సో మీరు ఈ నెయ్యికి ఎంత అమౌంట్ డొనేట్ చేయాలనుకుంటున్నారో డొనేట్ చేస్తే వాళ్ళైతే మనకు ఒక రిసిప్ట్ ఇస్తారనమాట. ఆ రిసిప్ట్ తీసుకుని మీరు దాచుకొని ఈ మహాదీపం అయిపోయిన తర్వాత దాంట్లో నుంచి మనకి నల్ల కాటుకు లాంటి పదార్థం అయితే వస్తుందన్నమాట. వాటిని ఒక చిన్న డబ్బాలో పెట్టి వాళ్ళైతే మనకి ఇస్తారనమాట. అప్పుడు మీరు ఎక్కడైతే ఈ రిసిప్ట్ తీసుకున్నారో దేవాలయంలో ఆ రిసిప్ట్ ఆ రిసిప్ట్ని అయితే ఆ కౌంటర్ దగ్గరికి వెళ్ళి చూపిస్తే జనవరి ఫిబ్రవరి ఆ టైంలో ఈ రిసిప్ట్ చూపించిన తర్వాత ఆ కాటుకు లాంటి పదార్థాన్ని అయితే మనకి ఇస్తారనమాట. దీనినే మనం రక్షగా పెట్టుకుంటామన్నమాట. సో ఈ ఇన్ఫర్మేషన్ని ఎవరికైనా తెలియకపోతే షేర్ చేయండి. సో మనం కార్తీక మహాదీపానికి నెయ్యి డొనేట్ చేసిన వారు అవుతాము. సో దాంట్లో కూడా మనం పార్టిసిపేట్ చేసిన వాళ్ళు అవుతాం కాబట్టి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. ఓం నమః శివాయ.